Mad Square సినిమా ఎలా ఉంది అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. మా సినిమాలో కథ లేదు, లాజిక్కులు కూడా ఉండవు. మీ బుర్రను ఇంట్లోనే ఫ్రిడ్జ్లో పెట్టేసి మరీ థియేటర్కు వచ్చి సరదాగా ఓ రెండు గంటల పాటు హ్యాపీగా నవ్వుకోండి అంటూ నిర్మాత నాగవంశీ గారే ఈ సినిమా గురించి చెప్పాక కథ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని ఉందంటారా? నిజమే, నిర్మాత చెప్పినట్టుగా ఈ సినిమాలో పెద్దగా కథే లేదు, కానీ కథనం మాత్రం ఉంది. ఆ కథనాన్ని ఎంటర్టైనింగ్గా తీస్తే చాలు, సినిమా హిట్టు కొట్టినట్టే. మరి mad స్క్వేర్ సినిమా విషయంలో ఆ ఫార్ములా వర్కౌట్ ఉందా? Mad సినిమా లాగానే దీని సీక్వెల్ కూడా హిట్ అయిందా లేదా అన్నది ఈ Review లో చెప్పుకుందాం. ఈ సినిమాలో కథ ఇది అని చెప్పుకోవడానికి పెద్దగా ఏమీ లేదు. ముగ్గురు కాలేజీ ఫ్రెండ్స్ మూడేళ్ల తర్వాత మరో ఫ్రెండ్ పెళ్లికి వెళ్తారు. వాళ్ళ తలతిక్క వేషాలతో ఆ పెళ్లిని పెటాకులు చేస్తారు. నా పెళ్ళం లేచిపోయిందిరో బాబోయ్ అని ఆ ఫ్రెండ్ గాడు ఏడుస్తూ ఉంటే చలో గోవా అక్కడ ఎంజాయ్ చేద్దామంటూ అందరూ గోవాకు వెళ్ళిపోతారు. అక్కడ కూడా చిల్లర వేషాలతో తలతిక్క పనులతో ఏకంగా ఓ డాన్తోనే ఫిట్టింగ్ పెట్టుకుంటారు. చివరకు పోకిరి లెవెల్ ట్విస్ట్తో కథను సుఖాంతం చేస్తారు. ఇదే ఈ సినిమా సాగే తీరు. Mad సినిమా ఎందుకు హిట్ అయిందని ఎవరైనా అడిగితే ఏం చెప్తారు? కాలేజీ ఎపిసోడ్లు, హాస్టల్ ఎపిసోడ్లు బాగా వర్కౌట్ అయ్యాయి కాబట్టి, కుర్రాళ్లకు ఆ సినిమా బాగా కనెక్ట్ అయింది కాబట్టి, ఫ్రెండ్స్ మధ్య సరదాగా జరిగే సీన్లతోనే రియలిస్టిక్గా ఆ సినిమాను తీశారు కాబట్టే ఆ సినిమా హిట్ అయిందని ఎవరైనా ఒప్పుకునే మాటే. అందులోనూ సంతోష్ శోభన్ ట్రాకు, లడ్డుగాని సీన్లు Mad సినిమాలో బాగా వర్కౌట్ అయ్యాయి. Mad సినిమా ఏ ఏ పాయింట్ల వల్ల హిట్ అయిందో తెలుసు కాబట్టే అవే అంశాలు సెకండ్ పార్ట్లో కూడా ఉండేలా ఈ సినిమా కథను దర్శకుడు రాసుకున్నాడు. ఎన్టీఆర్ బామర్ది నార్నె నితిన్ కంటే కూడా మరో హీరో రామ్ నితిన్ కంటే కూడా సంగీత్ శోభన్కే ఈ సినిమాలో ఎక్కువగా సీన్లు పడ్డాయి. కామెడీ ట్రాక్ అంతా సంగీత్ శోభన్ ప్లస్ లడ్డూ పాత్రలో నటించిన విష్ణు చుట్టే తిరుగుతూ ఉంటుంది. దానికి తోడు లడ్డుగాని తండ్రి పాత్రలో నటించిన మురళీధర్ గౌడ్ పాత్ర కూడా కావాల్సినంత కామెడీని పండిస్తుంది. ఫస్ట్ హాఫ్ అంతా పెళ్లి గోలతో సందడిగా సాగిపోతుంది. కావాల్సినంత ఫన్ కనిపిస్తూ ఉంటుంది. పగలబడి నవ్వేంత రేంజ్లో సీన్లు లేకపోయినా అక్కడక్కడ కామెడీ బాగానే వర్కౌట్ అయింది. సెకండ్ హాఫ్లోకి వచ్చాక కథ ట్రాక్ మారిపోతుంది. కోట్ల విలువ చేసే ఓ చైన్ చుట్టూ కథ నడుస్తుంది. వాస్తవానికి ఎంతో సీరియస్ మ్యాటర్ అయిన ఆ విషయాన్ని కూడా చాలా చాలా లైట్ తీసుకుంటూ కేవలం కామెడీని పండించాలని రాసుకున్న సీన్లు కొన్ని తేలిపోయాయి. సెకండ్ హాఫ్లో కామెడీ మోతాదు కాస్త తగ్గిందనే చెప్పాలి. సెకండ్ హాఫ్లో కామెడీ కోసమేనంటూ కొన్ని ట్రాకులు రాసుకున్నారు, కానీ ఆ ట్రాకులు సినిమాలో తేలిపోయాయి. పైగా కాస్త విసుగును కూడా తెప్పిస్తాయి. ఇక climax లో పోకిరి లెవెల్ ట్విస్ట్ వచ్చిన తర్వాత నవ్వైతే రాలేదులే, కానీ climax ను ఇలా కాకుండా ఇంకోలా కడుపుబ్బా కామెడీని పండించేలా తీసి ఉంటే బాగుండేదని సగటు సినీ ప్రియుడికి అనిపించకుండా ఉండదు. ఈ సినిమాకు మేజర్ పిల్లర్స్ ఎవరయ్యా అని అడిగితే మాత్రం సంతోష్ శోభన్, లడ్డూ క్యారెక్టర్లో నచ్చిన విష్ణులే అని చెప్పుకోవాల్సి ఉంటుంది. వాళ్ళిద్దరికీ ఎక్కువ సీన్లు పడ్డాయి. వాళ్ళిద్దరి చుట్టూనే కామెడీ ట్రాక్ తిరుగుతూ ఉంటుంది. వాళ్ళకు రాసిన డైలాగ్స్, వాళ్ళ సీన్లు బాగా వర్కౌట్ అయ్యాయి కూడా. నార్న నితిన్ క్యారెక్టర్ను climax లో హైలైట్ చేశారులే, కానీ ఆ ట్విస్ట్ ప్రేక్షకులకు పెద్దగా ఎక్కకపోవచ్చు. ఇక మరో హీరో రామ్ నితిన్ పాత్రల చుట్టూ అల్లుకున్న కథ ఏమీ పెద్దగా ఉండదు. మేజర్ ప్లస్ పాయింట్ ఏంటయ్యా అంటే ఈ సినిమాలో హీరోయిన్లు ఎవ్వరూ లేరు. వాళ్లకు మళ్ళీ కొత్తగా లవ్ ట్రాక్లు రాసుకోలేదు. పక్కన లవర్స్ని పెట్టి మళ్ళీ రొమాంటిక్ సీన్లు, పాటలు అంటూ సాగదీస్తే సినిమా ఫలితం మాత్రం పూర్తిగా తేడా కొట్టేసేది. భాయ్ అంటూ ఓ డాన్ పాత్రలో సునీల్ క్యారెక్టర్ను కొత్తగా క్రియేట్ చేశారు.
ఆ క్యారెక్టర్కు ఓ మేనరిజంను పెట్టారులే కానీ దానివల్ల పెద్దగా కామెడీ పండింది లేదు. ఇక పోలీస్ ఆఫీసర్ పాత్రలో సత్యం రాజేష్ను పెట్టి ఆ క్యారెక్టర్కు కూడా ఓ వెరైటీ మేనరిజంను పెట్టారు. కొన్ని కొన్ని సీన్లలో సత్యం రాజేష్ సీన్లు వర్కౌట్ అయ్యాయిలే కానీ కథ ముందుకెళ్తున్న కొద్దీ ఆ క్యారెక్టర్ను మరింత వీక్గా రాసుకున్నారేంటన్న భావన కలగకుండా ఉండదు. ఇక ఈ సినిమాలో శుభలేఖ సుధాకర్ గారిని కూడా వాడుకున్నారు. ఆయనకంటూ ఓ సపరేట్ ఇమేజ్ ఉంది. చిల్లర పాత్రలను కాకుండా సంసార పక్షంగా ఉండే పాత్రల్లోనే ఆయన్ను ఇంతవరకు జనాలు చూశారు. కానీ ఈ సినిమాలో శుభలేఖ సుధాకర్ గారు ఓ వేశ్య గృహానికి వెళ్ళి మరీ ఎంజాయ్ చేస్తున్నట్టుగా చూపించిన సీన్లు చూసి పాపం ఆయన అసలు ఈ సీన్లకు ఎందుకు ఒప్పుకున్నారన్న భావన అయితే నాకు కలిగింది. అసలు ఆయన పాత్ర ఈ సినిమాలో లేకపోయినా కూడా పెద్దగా వచ్చే నష్టం ఏమీ లేదు. ఆయన పాత్రల వల్ల ఒకటికి పది సీన్లు ఈ సినిమాలో పెరిగాయే తప్పితే ఆ పాత్ర ఈ కథకు అవసరమే లేదు. శుభలేఖ సుధాకర్ గారి పాత్ర వల్ల ఈ సినిమాకు జరిగిన మేలు కూడా ఏమీ లేదు. ఆయన వల్ల కామెడీ క్రియేట్ అయింది కూడా ఏమీ లేదు. ఇలా చిన్న చిన్న మిస్టేక్ల వల్లే సెకండ్ హాఫ్ డ్రాగ్ అయిన ఫీలింగ్ కలుగుతుంది. ఫస్ట్ హాఫ్లో ఉన్నంత రేంజ్లో సెకండ్ హాఫ్లో కామెడీ లేకపోయినా మరీ బోర్ కొట్టించేంత సినిమా అయితే ఇది కాదు. తలనొప్పిని తెప్పించే సినిమా కూడా కాదు. సరదాగా కాసేపు ఫ్రెండ్స్తో కలిసి సినిమాకు వెళ్ళాలంటే ఈ mad square cinema best choice అనే చెప్పాల్సి ఉంటుంది. ఫైనల్గా ఒక మాట, mad సినిమా బాగుందా mad స్క్వేర్ సినిమా బాగుందా అని అడిగితే మాత్రం మొదటి పార్టే బాగుందని అందరూ ఒప్పుకునే మాట. అలాగే జాతిరత్నాలు సినిమాతో మ్యాడ్ స్క్వేర్ను పోల్చితే మాత్రం జాతిరత్నాలు సినిమాయే కామెడీ విషయంలో పై చేయి సాధిస్తుంది. అలా అని mad స్క్వేర్ సినిమా బాగోలేదు అనడానికి కూడా ఏమీ లేదు. సెకండ్ హాఫ్లో కామెడీ వర్కౌట్ అవని కొన్ని సీన్లు తప్పితే మిగతా అంతా ఓకే. బ్లాక్ బాస్టర్ హిట్ అని చెప్పలేము కానీ హిట్టు బొమ్మ అని మాత్రం అనిపించుకుంటుంది. mad సినిమా మంచి విజయం సాధించడంతో దానికి మించి ఈ సినిమా ఉంటుందన్న హోప్స్తో భారీ అంచనాలతో ఈ సినిమాకు వెళ్తుంటారు కాబట్టి కాస్త డిసప్పాయింట్ అవుతారు. అలా కాకుండా ఎలాంటి అంచనాలు పెట్టుకోకుండా వెళ్తే మాత్రం సరదాగా ఈ సినిమాను ఎంజాయ్ చేయడం మాత్రం ఖాయం. ఇదండి mad స్క్వేర్ సినిమా review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.